అందరికీ నమస్కారమండి. కార్తీకమాసం ముగిసిన తర్వాత మార్గశిరమాసం ప్రారంభమవుతుంది. ఈ నెల నవంబర్ ఇరవై ఒకటి నుండి మార్గశిరమాసం మొదలవుతుంది. మార్గశిరమాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. మార్గశిరమాసానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఈ మార్గశిరమాసంలో వచ్చే గురువారాల్లో ఎవరైతే నన్ను పూజిస్తారో అలాంటి వారికి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తానని లక్ష్మీదేవి వరమిచ్చిందట. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఎన్ని లక్ష్మీవారాలు వచ్చాయి, పూజా విధానం, అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మియై నమః అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఈ నెల నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు పాడ్యమి తిథి నుండి మార్గశిరమాసం మొదలై డిసెంబర్ పంతొమ్మిదవ తేదీతో మార్గశిరమాసం ముగిసిపోతుంది. ఈ మార్గశిరమాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందట. ఈ మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. మార్గశిరమాసానికి చాలా విశిష్టత ఉంటుంది. శ్రావణమాసంలో వచ్చే శుక్రవారాల్లో లక్ష్మీదేవిని ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి. మార్గశిరమాసంలో వచ్చే ప్రతి గురువారం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనది. దీనిని మార్గశిర లక్ష్మీవార వ్రతం అని అంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా అష్టైశ్వర్యాలు, సిరిసంపదలు, ఆరోగ్యం కలుగుతాయని ప్రగాఢ నమ్మకం. మన శాస్త్రాల ప్రకారం ఐదు లక్ష్మీ గురువారాల పాటు ఎవరైతే లక్ష్మీదేవిని నియమనిష్టలతో కొలుస్తారో అలాంటి వారికి కోరిన వరాలను ప్రసాదిస్తుందని, కుటుంబం మొత్తానికి అష్టలక్ష్మీ వైభవం సమకూరుతుందని లక్ష్మీదేవి సెలవిచ్చింది. కాని ప్రతి సంవత్సరం దాదాపు మార్గశిర మాసంలో ఐదు లక్ష్మీ గురువారాలు వస్తాయి. కాని ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మాత్రం నాలుగు లక్ష్మీవారాలు మాత్రమే వచ్చాయి. మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే ఐదు లక్ష్మీవారాలు అమ్మవారిని పూజించాల్సిందే. మరి ఐదు గురువారాల పాటు లక్ష్మీదేవిని ఎలా పూజించాలని చాలామందికి సందేహం ఉంటుంది.
ఈ నెలలో నాలుగు లక్ష్మీవారాలు వస్తే ఐదవ వారంగా పుష్యమాసంలో తొలి గురువారం నాడు కూడా అమ్మవారిని పూజించవచ్చు. తద్వారా ఐదు లక్ష్మీవారాల పాటు అమ్మవారిని పూజించినట్టు అవుతుంది. కాబట్టి ముందుగా ఐదు లక్ష్మీవారాలు ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఏడవ తేదీన మొదటి లక్ష్మీ గురువారం వచ్చింది. డిసెంబర్ నాలుగవ తేదీన రెండవ లక్ష్మీ గురువారం, డిసెంబర్ పదకొండవ తేదీన మూడవ లక్ష్మీవారం, డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన నాలుగవ లక్ష్మీవారం. ఇక చివరగా పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు అనగా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఐదవ లక్ష్మీవారం వచ్చింది. ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. అయితే ఆడవారికి మధ్యలో నెలసరి వచ్చినప్పుడు ఏదో ఒక లక్ష్మీవారం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటివారు మీ ఇంటి యజమాని చేత పూజగదిలో ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించినా సరిపోతుంది. ఇక ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో వివిధ రకాల నైవేద్యాలను లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోవాలి. మొదటి లక్ష్మీ గురువారం నాడు అంటే నవంబర్ ఇరవై ఏడవ తేదీన లక్ష్మీదేవికి నైవేద్యంగా పులగం నివేదించాలి. అలాగే రెండవ లక్ష్మీ గురువారం నాడు అట్లు అలాగే తిమ్మనం నివేదించాలి. ఇక మూడవ లక్ష్మీ గురువారం నాడు అప్పాలు మరియు పరమాన్నం నివేదించాలి. అలాగే నాలుగవ లక్ష్మీవారం నాడు చిత్రాన్నం మరియు గారెలు నివేదించాలి. ఇక చివరగా ఐదవ లక్ష్మీవారం నాడు పూర్ణం బూరెలు నివేదించాలి. ఈ మార్గశిరమాసంలో ఎలాంటి నియమాలను పాటిస్తూ లక్ష్మీదేవిని పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఎలా అయితే శివుడిని పూజిస్తామో అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజూ లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. ప్రతిరోజూ దీపారాధన చెయ్యకపోయినా ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని తప్పక పూజించాలి. ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అయితే లక్ష్మీ గురువారాల్లో తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూ పెట్టకూడదు. అలాగే ఈ లక్ష్మీవారాల్లో పొరపాటును కూడా ఎవరూ కూడా తలకు నూనె పెట్టకూడదు. ప్రతి గురువారం ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గుమ్మాలకు పసుపు రాసి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. ఈ మార్గశిరమాసం నెలరోజులు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేసుకోవాలి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గులు వెయ్యాలి. ఈ మార్గశిరమాసంలో మీ ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందని వేదపండితులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ప్రతినిత్యం ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకోండి. ఉదయం సూర్యుడు రాకముందే ఇంటి ముందు ముగ్గులు వేసేయాలి. అయితే పొరపాటును కూడా రాత్రి సమయంలో ముగ్గులు వెయ్యకూడదని గుర్తుంచుకోండి.
ఈ నెలలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తాము కాబట్టి ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకుని మీ పూజగదిలో పెట్టుకోండి. ప్రతి లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవికి పాలభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇక లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు తప్పనిసరిగా సాంప్రదాయ వస్త్రాలు ధరించాలి. కాళ్లకు పసుపు రాసుకుని, చేతులు నిండా మట్టిగాజులు ధరించి, పాపిట్లో కుంకుమబొట్టు పెట్టుకుని నిండు ముత్తైదువులా తయారై లక్ష్మీదేవిని పూజించాలి. ఎర్రగులాబీ పూలంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే భోగభాగ్యాలు చేకూరుతాయి. లక్ష్మీవారాల్లో పూజ చేసే స్త్రీలు ఉదయం పూజ పూర్తయ్యే వరకు ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. పూజ పూర్తయిన తర్వాతే ఆహారాన్ని తీసుకోవాలి. తొలి పూజ గణపతికి చెయ్యాలి కాబట్టి పసుపు గణపతిని తయారుచేసి లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకుని తరువాత లక్ష్మీదేవిని పూజించాలి. ఈ లక్ష్మీ గురువారాల్లో తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపారాధన చెయ్యాలి. లక్ష్మీదేవి ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించాలి. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేస్తాము. అయితే అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపాలు ఒకటి. కాబట్టి ప్రతి లక్ష్మీ గురువారం నాడు రెండు పిండి దీపాలు వెలిగించి ఒక్కొక్క దీపంలో ఐదు వత్తులు వేసి లక్ష్మీదేవిని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేయవచ్చు. అలాగే లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. ఇక మీకు వీలు కుదిరితే ప్రతి లక్ష్మీవారం నాడు ఇంట్లో పూజ చేసుకుని మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వారికి తాంబూలం సమర్పించండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ప్రతి గురువారం కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం చదివితే చాలా మంచిది. అయితే శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం చదవలేనివారు ఓం శ్రీం మహాలక్ష్మీయై నమః అనే లక్ష్మీ బీజమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. లేదంటే ఓం మహాలక్ష్మీయేచ్చ విద్మహే విష్ణుపత్నియేచ్చ ధీమహి తన్నో లక్ష్మీర్ప్రచోదయాత్ అనే లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ విధంగా ఐదు లక్ష్మీవారాలు ఉదయం అలాగే సాయంత్రం సమయంలో రెండు పూటలా లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే తులసికోటను కూడా తప్పకుండా పూజించాలి. తులసికోటలో నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణాలు చెయ్యాలి. ఎవరైతే అఖండధనాన్ని కోరుకుంటారో అలాంటివారు ప్రతి లక్ష్మీ గురువారం నాడు తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పించి ప్రదక్షిణాలు చెయ్యండి. ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. అలాగే ప్రతి గురువారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించాలి.
ఇక ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం నాడు చాలా శుచిగా, శుభ్రంగా ఉండాలి. ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు తలకు నూనె రాయకూడదు. అలాగే జుట్టు దువ్వుకోవటం, చిక్కులు తీసుకోవటం చెయ్యకూడదు. ప్రతి గురువారం చన్నీటితో స్త్రీలు తలస్నానం చేసి తమ జుట్టును ముడివేసుకోవాలి. అంతేకాని తల దువ్వుకొని చిక్కు తీయకూడదు. అలాగే మధ్యాహ్నం సమయంలో కూడా నిద్రపోకూడదు. ప్రతి గురువారం నాడు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ మార్గశిరమాసం నెల రోజుల పాటు మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు కుంకుమలు తప్పనిసరిగా ఉండాలి అని గుర్తుంచుకోండి. మీ పూజగదిలో ఉన్న కుంకుమను స్త్రీలు తమ మంగళసూత్రానికి పెట్టుకుంటే దీర్ఘ సుమంగళీ యోగం సిద్ధిస్తుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఒక గాజు గిన్నెలో నిండుగా కళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. వారానికి ఒకసారి ఆ ఉప్పును మారుస్తూ ఉండాలి. ఇంటి ఈశాన్యంలో రాళ్ల ఉప్పు పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న దరిద్రదేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. లక్ష్మీదేవి శుభ్రంగా ఉన్న ప్రదేశంలో మాత్రమే కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి గురువారం ఉదయాన్నే ఇల్లు, పూజాస్థలం శుభ్రం చేయాలి. పూజామందిరంలో లక్ష్మీ పాదముద్రలు ముగ్గులతో వేయాలి. పూజలో లక్ష్మీదేవికి కనీసం ఐదు లేదా పదకొండు తామరగింజలు సమర్పించటం మరియు ఆ తర్వాత వాటిని తీసి బీరువాలో ఉంచటం వలన మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ప్రతి గురువారం నాడు ఇంటి ముందు రెండు దీపాలు తప్పనిసరిగా వెలిగించాలి. మార్గశిర మాసంలో ముఖ్యంగా గురువారాల్లో పేదవారికి లేదా అర్హులైన వారికి ధాన్యం, వస్త్రాలు, పాలు లేదా ఆహారం దానం చేయడం వలన లక్ష్మీనారాయణుల్ని అనుగ్రహం కలిగి మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ విధంగా మార్గశిరమాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.